అందరికీ నమస్కారం. ఈరోజు వినిపించబోయే కథ పేరు వైద్యో నారాయణో హరి. ఈ కథ రాసిన వారు డాక్టర్ ఎం సుగుణారావు గారు. ఇక కథ విందామా? డాక్టర్ చంద్రశేఖరరావు తన గదిలోని రివాల్వింగ్ చైర్లో వెనక్కి వాలాడు. తన ముందు కూర్చున్న ఆ యువతి యువకుల వంక నిర్లిప్తంగా చూశాడు. వాళ్ళు కూడా తలలు వంచుకున్నారు. కొన్ని నిమిషాల క్రితం వారితో కాస్త గట్టిగానే మాట్లాడాడు. అరిచినంత పనిచేశాడు. ఎప్పుడూ తన బాస్ కోపాన్ని చూడని వారంతా ఉద్వేగానికి లోనయ్యారు. వాళ్ళను చూసి మళ్ళీ చెప్పడం మొదలుపెట్టాడు చంద్రశేఖరరావు. మనది నోబుల్ ప్రొఫెషన్. ఎంతో అదృష్టం ఉంటేనే గానీ ఈ వైద్య వృత్తిలోకి రాలేం. మీరు కూడా ఎంతో కష్టపడి ర్యాంకులు సాధించడం ద్వారా ఎంబీబీఎస్ పూర్తి చేశారు. ఆ తర్వాత మెట్టైన పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసేందుకు మీరు సమాయత్తం అవుతున్నారు. మీకందరికీ ఈ నర్సింగ్ హోమ్ ఒక శిక్షణాలయం. ఎంతోమంది నిష్ణాతులైన వైద్యుల పర్యవేక్షణలో ఇక్కడ సర్జరీలు జరుగుతాయి. ఒక సంవత్సరం తర్వాత మీరు కూడా నైపుణ్యంతో వైద్య వృత్తిలో ముందుకెళ్తారు. మీరు పోస్ట్ గ్రాడ్యుయేషన్లో సీట్లు దొరక్కపోయినా మీ ఎంబీబీఎస్ డిగ్రీతో వైద్య సేవ చేయడానికి ఇక్కడ పూర్తి శిక్షణ ఉంటుంది. ఆ విషయం మీకు తెలుసు. మనది అత్యవసర సర్వీసు. వెంటనే నిర్ణయాలు తీసుకోవాలి. మీరు ఏ నిర్ణయం తీసుకోకపోవడంతో ఒక పేషెంట్ చావు వరకు వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడింది. సమయానికి నేను రావడంతో ఆ ముప్పు తప్పింది. మీరు నిర్ణయాలు తీసుకోవడానికి ఎందుకు భయపడ్డారు? ఈ వారం రోజులుగా ఈ ఆసుపత్రిలోని సీనియర్ డాక్టర్లు, నేను ఒక సెమినార్ నిమిత్తం చెన్నై వెళ్ళాము. మన నర్సింగ్ హోమ్ బాధ్యతల్ని మీ చేతుల్లో పెట్టి వెళ్ళాము. అయినా మీరు చేసిందేమిటి? అన్నాడు ఆయన కోపంగానే. అంతవరకు తల వంచుకుని ఉన్న ఆ యువతి యువకుల్లో ఒక యువకుడు తలెత్తి, సార్, మేము ఒక విషయానికి కంగారు పడ్డాం. మన ఆసుపత్రికి ఇక్కడ సమీపంలో ఉన్న షుగర్ ఫ్యాక్టరీ నుంచి ఒక కార్మికుడిని తీసుకొచ్చారు. మిల్లులో ప్రమాదవశాత్తు అతని కాలివేళ్లకు బాగా గాయాలయ్యాయి. అతనికి షుగర్ వ్యాధి ఉంది. ఒక వేలు తీసేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అతను మాటలు పూర్తి చేయకముందుకే, మరైతే ఫోన్ ద్వారా సంప్రదించి ఆపరేషన్ చేయవలసింది కదా, మీరెందుకు వెనకాడారు? అన్నాడు చంద్రశేఖరరావు అంతవరకు తనలో పెరిగిన కోపాన్ని తగ్గించుకుంటూ. ఆ ఫ్యాక్టరీ వాళ్ళు చాలా ఉద్రేకంగా ఉంటారు సార్. నెల క్రితం ఒక సంఘటన జరిగింది అన్నాడు ఇంకో అబ్బాయి లేచి నిలబడి. ఏమైంది? అన్నాడు చంద్రశేఖరరావు ఆ మాటలు చెప్పిన అబ్బాయి వంక సూటిగా చూసి. నెల క్రితం ఏదో సమస్యతో వచ్చిన ఆ ఫ్యాక్టరీ కార్మికుడికి సకాలానికి వైద్యం అందలేదని చెప్పి ఆ ఫ్యాక్టరీ కార్మికులంతా మన పక్క ఊరి ఆసుపత్రి మీద దాడి చేసి డాక్టర్ని గట్టిగా కొట్టారు. ఆసుపత్రిలోని ల్యాబును, పరికరాలను ధ్వంసం చేశారు. ఇప్పుడు అదే ఫ్యాక్టరీ కార్మికుడిని మన ఆసుపత్రిలో చేర్చారు. మేం భయపడ్డాం. మీరు లేని సమయంలో ఏదైనా జరిగితే ఏమవుతుందో అనుకున్నాం. ఇప్పుడిప్పుడే మన ఆసుపత్రి పుంజుకుంటుంది. అందుకే నిర్ణయం తీసుకోలేకపోయాం. స్పెషలిస్టు డాక్టర్ గారు లేరంటూ ఆ పేషెంట్ను తిప్పి పంపించేశాం. ఆ అబ్బాయి చెప్పడం ముగించి కూర్చున్నాడు. వెంటనే చంద్రశేఖరరావు, వైద్య వృత్తి అనేది రిస్కుతో కూడుకున్నది. మీరు మెడిసిన్ మొదటి సంవత్సరంలో చేరినప్పుడు హిపోక్రటీస్ చెప్పిన ఓతు చదవలేదా? దాని అర్థం ఏమిటి అని అడిగారు ఆయన. వెంటనే ఒక అమ్మాయి లేచి నిలబడి చెప్పింది. ఆ వైద్య వృత్తిలో నేనెప్పుడూ వెనుకంజ వేయను. ఏవో కారణాల చేత నా దగ్గరికి వచ్చిన రోగిని వైద్యం అందించకుండా తిప్పి పంపించను. ఇదే అర్థంతో ఓతు సాగుతుంది సార్ అంది. బాగుంది, చాలా బాగా చెప్పారు. కాసే చెట్టు మీదే రాళ్ళు పడుతుంటాయి. మనం కష్టపడి పనిచేస్తున్నప్పుడు రోగి ప్రాణాలు నిలబెడితే ఆ తృప్తి వేరే. మన వైద్య వృత్తిలో ఎన్నో విజయాలు, ఆ క్రమంలో కొన్ని వైఫల్యాలు కూడా ఎదురవుతాయి. వాటికి భయపడకూడదు. మీరు అనుభవరీత్యా, వయసు రీత్యా చిన్నవారు. కానీ నైపుణ్యం అనేది తోడైతే ధైర్యం, స్థైర్యం అవే వాటంతట వస్తాయి. ఈ మధ్య జరిగిన ఒక సంఘటన చెప్తాను అంటూ ఆయన రివాల్వింగ్ చైర్లో వెనక్కి వాలాడు. మళ్ళీ చెప్పడం మొదలుపెట్టాడు. తెల్లవారుజాము మూడు గంటలయింది. ఒక ఎక్స్ప్రెస్ రైలు విశాఖపట్నం వైపుగా వెళ్తుంది. ఆ ఏసీ బోగీలోని ప్రయాణికులంతా గాఢ నిద్రలో ఉన్నారు. విజయవాడ దాటిన తర్వాత ఆ కంపార్ట్మెంట్లో అలజడి మొదలయింది. ఎవరో గట్టిగా పిలుస్తున్నారు. ఈ కంపార్ట్మెంట్లో డాక్టర్లు ఎవరూ లేరా అంటూ అరుస్తున్నారు. ఒక అమ్మాయి లేచి నిలబడింది. నా పేరు స్వాతి. నేను డాక్టర్ని. ఈ మధ్యనే ఎంబీబీఎస్ పూర్తి చేశాను. ఏం కావాలి అంది. ఒక వ్యక్తి రెండు చేతులు జోడించి, మా ఆవిడకు నొప్పులు మొదలయ్యాయి, చాలా భయంగా ఉంది, సహాయం చెయ్యమ్మా అన్నాడు. ఆ అమ్మాయి తన బ్యాగు తీసుకుని ముందుకు కదిలింది. వెనక నుంచి ఎవరో అన్నారు, నీకెందుకమ్మా లేనిపోని రిస్కు, ఏదైనా జరిగితే నీ మీదికి వస్తుంది, ప్రశాంతంగా పడుకో అంటూ ఎవరో ఆమె చేయి పట్టుకుని ఆపారు. పర్వాలేదండి, అవసరానికి వైద్యం చెయ్యాలి అంటూ ముందుకు కదిలింది. అక్కడికి వెళ్ళిన స్వాతికి పరిస్థితి పూర్తిగా అర్థమైపోయింది. నొప్పులు పడుతున్న ఆమెకు డెలివరీ టైం దగ్గర పడిందని అర్థం చేసుకుంది. ఆమె బెర్త్ కనబడకుండా దుప్పటి కట్టేసింది. చాలాసేపటి నుండి నొప్పులు మొదలయ్యాయని ఆమె భర్త చెప్పాడు. తన బ్యాగులో ఉన్న బెటడిన్ యాంటీసెప్టిక్ లోషన్తో తన చేతులను, పరిసరాలను అంతకు ముందే శుభ్రం చేసుకుంది. ఆమె ఆ స్త్రీని పరీక్ష చేసింది. బిడ్డ తల బయటికి కనిపిస్తుంది. ఆమె వెంటనే మిగతా శరీరాన్ని అతి జాగ్రత్తగా బయటికి తీసుకురావడానికి పదిహేను నిమిషాలు పట్టింది. బిడ్డను దుప్పట్లో చుట్టి ఉంచింది. బొడ్డు తాడును కత్తిరించడానికి ఏ పరికరం లేకపోవడంతో ప్లాస్టిక్ తాడుతో బొడ్డును కట్టేసింది. వైద్య విద్యార్థిగా చాలా ప్రసవాలను దగ్గర నుండి చూసిన అనుభవం ఆమెకు ఆ సమయంలో పనికొచ్చింది. అలా తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉండడంతో ఆమె ఊపిరి పీల్చుకుంది.
గమ్యస్థానం చేరిన తర్వాత వన్ నాట్ ఎయిట్లో తల్లిని బిడ్డను ప్రభుత్వాసుపత్రికి తీసుకెళ్లారు. ఆమె కూడా వారితో పాటు ఆసుపత్రికి వెళ్ళింది. చంద్రశేఖరరావు చెప్పడం ఆపి, చూశారా, స్వాతి అనే అమ్మాయి ఎంతో సమయస్ఫూర్తిగా ఆలోచించి తల్లిని బిడ్డను కాపాడింది. ఆ రకమైన చైతన్యంతో మీరు ముందుకు వెళ్ళాలి. ఇంకా ఇంకో కథ చెప్తాను. ఇది కూడా ఈ మధ్యనే జరిగింది. సాధారణంగా విమాన ప్రయాణాల్లో ప్రయాణం చేస్తున్న వారికి గుండెపోటు వంటి దుర్ఘటనలు సంభవిస్తాయి. మీకు తెలుసు కదా, గుండె నుండి రక్తం ప్రసరణ నిలిచిపోవడం కార్డియాక్ అరెస్ట్. అలాగే గుండెకు రక్తాన్ని సరఫరా చేసే రక్తనాళాలు కుంచించుకుపోవడం వల్ల కూడా హార్ట్ అటాక్ వస్తుంది. అయితే రక్తనాళాలు వదులుగా, ఒత్తిడి లేకుండా ఆరోగ్యంగా ఉండడానికి నైట్రిక్ ఆక్సైడ్ సహాయపడుతుంది. విమాన ప్రయాణం అంటే కొందరికి ఆందోళన. దీంతోపాటు గాలిలో ప్రయాణిస్తున్నప్పుడు గాలి ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. ఆక్సిజన్ స్థాయి తక్కువగా ఉంటుంది. దీంతో కొందరిలో నైట్రిక్ ఆక్సైడ్ స్థాయి పడిపోతుంది. రక్తనాళాలు బిగుసుకుపోతాయి. ఫలితంగా రక్త ప్రసరణ కష్టమై గుండెపోటు వస్తుంది. నేను ప్రయాణం చేస్తున్న ఆ విమానంలో ఒక వ్యక్తి హఠాత్తుగా అచేతనంగా అయిపోయాడు. నేను అతన్ని భుజం తట్టి మాట్లాడినా స్పందించలేదు. వెంటనే నాకు అర్థమైపోయింది, అతని శ్వాస సరిగ్గా ఆడటం లేదు. వెంటనే విమాన సిబ్బందిని అప్రమత్తం చేశాను. వెంటనే సిపిఆర్ చేయడం మొదలుపెట్టాను. ఆ కార్డియో పల్మనరీ రిసెక్షన్తో ఆ వ్యక్తి కొద్దిగా కోలుకోవడం మొదలుపెట్టాడు. విమానంలో ఆటోమేటెడ్ ఎక్స్టర్నల్ డీఫిబ్రిలేటర్ అనే పరికరం ఉంది. దాని సాయంతో గుండె శబ్దాన్ని గుర్తించి ఎలక్ట్రిక్ షాక్ ఇచ్చాను. ప్రాణాలు రక్షించే మందులతో పాటు ఈ పరికరాన్ని కూడా విమానంలో అందుబాటులో ఉంచుతున్నారు. దాన్ని ఉపయోగించి సిపిఆర్ చేసి గుండెపోటు వచ్చిన ఆ వ్యక్తిని రక్షించాను. ఇది నేను స్వయంగా చేసిన అత్యవసర వైద్య సహాయం. అయితే ఇంకొక అద్భుతమైన సాహసగాథతో నేను ముగిస్తాను అంటూ చెప్పడం మొదలుపెట్టాడు ఆయన. చాలా సంవత్సరాల క్రితం జరిగింది ఈ సంఘటన. రష్యా నుండి కొంతమంది అంటార్కిటికా ఎక్స్పిడిషన్కు బయలుదేరారు. ఆ యాత్రలో పన్నెండు మంది ఓడలో ప్రయాణం చేశారు. ఆ యాత్రను విజయవంతంగా పూర్తి చేసి తిరిగి వస్తున్నప్పుడు ఆ పన్నెండు మందిలో ఒకరికి హఠాత్తుగా కడుపు నొప్పి మొదలైంది. దాంతోపాటు కళ్ళు తిరగడం, కడుపు తిప్పడం. ఆ టీంలోని సభ్యులు తప్ప హఠాత్తుగా అనారోగ్యానికి గురైన ఆ వ్యక్తి మాత్రమే డాక్టర్. అది అతని దురదృష్టమో అదృష్టమో అతనికి మాత్రమే వైద్యశాస్త్ర పరిజ్ఞానం ఉంది. తన వైద్యానికి తానే మందులిచ్చుకోగలడు. మిగతా వారంతా ఇంజనీర్లు. అతడు తనకు వచ్చిన నొప్పి సాధారణ కడుపు నొప్పి అనుకున్నాడు. మందులు వేసుకుంటే తగ్గిపోతుందని అదే పని చేశాడు. అయితే ఏమీ తగ్గినట్లు అనిపించలేదు. అప్పుడు అర్థమైంది తనకు వచ్చింది మామూలు కడుపు నొప్పి కాదు, అపెండిసైటిస్ అని తెలుసుకున్నాడు. అతనికి ఆ విషయం అర్థం కాగానే అంత చలిలోనూ చెమటలు పట్టాయి. వెంటనే ఆపరేషన్ చేయకపోతే అపెండిక్స్ పగిలి తను చావడం ఖాయం. తన చావు సమీపంలో ఉందన్న విషయం అర్థమైపోయింది. తాను ప్రయాణిస్తున్న ఓడ సముద్రం మధ్యలో ఉంది. ఇప్పటికిప్పుడు తను ఏ ఆసుపత్రిలోనూ చేరలేడు. తనకు ఆపరేషన్ చేయకపోతే చనిపోతాడు. ఎలా? తనేం చెయ్యాలి?
ఓ అరగంట సేపు తీవ్రమైన ఆలోచనలతో గడిపాడు. చెప్పడం ఆపి ఆ యువతీ యువకుల వంక పరిశీలనగా చూశాడు చంద్రశేఖరరావు. ఆయనేం చేసి ఉంటారనుకుంటున్నారు? అన్నాడు. వెంటనే ఆ ఓడను ఒడ్డుకు నిలిపి ఆసుపత్రిలో చేరి ఉంటాడు ఎవరో చెప్పారు. చంద్రశేఖరరావు ఆ మాటలకు నవ్వుతూ అది సాధ్యం కాదు. ఓడ నడి సముద్రంలో ఉంది. పైగా ఒడ్డుకు చేరడానికి కూడా అవకాశం లేదు. ఆయనేం చేసి ఉంటాడనుకున్నారు? అన్నాడు. ఏమీ చేయలేక ఆ అపెండిక్స్ పగిలి చనిపోయి ఉంటాడు అన్నారెవరో. లేదు, ఆయనకు అపెండిక్స్ ఆపరేషను జరిగింది. తను కోలుకున్నాడు. ఆ తర్వాత చాలా కాలం తన వైద్య వృత్తిని కొనసాగించాడు. ఇంకా కొనసాగిస్తూనే ఉన్నాడు చెప్పాడు చంద్రశేఖరరావు. ఎలా? ఎలా సార్? ఆ టీంలో ఆయన తప్ప ఎవరూ డాక్టర్ లేరు. డాక్టరే పేషెంట్ అయ్యాడు. ఆపరేషన్ ఎలా జరిగింది? మళ్ళీ ఎవరో ప్రశ్నించారు. అయితే ఆపరేషన్ జరిగింది. ఆపరేషన్ చేసింది ఎవరో తెలుసా? మళ్ళీ ప్రశ్నించాడు చంద్రశేఖరరావు. బహుశా ఆ ఓడలో ఒక నాన్ మెడికల్ పర్సన్ స్వయంగా చేసుకున్నాడు. ఆ మాటలు చెప్పగానే ఆ గదిలో అంతా నిశ్శబ్దం. My God అన్నారెవరో. అవును, ఆ సమయంలో తనకు ఆపరేషన్ జరగకపోతే చనిపోతాడు. అలా జరగాలంటే సర్జన్ లేడు. ఇక తనే స్వయంగా తన ఆపరేషన్కు సర్జన్గా మారిపోయాడు. ఒక ప్రణాళిక తయారు చేసుకున్నాడు. ఆ ఓడలో ఉన్న పదకొండు మందికి పనులు అప్పజెప్పాడు. ఇద్దరిని సహాయకులుగా పెట్టుకున్నాడు. తన ఎదురుగా ఓ పెద్ద అద్దాన్ని ఏర్పాటు చేశాడు. ఆ ఓడ కెప్టెన్ను పర్యవేక్షకుడిగా నియమించాడు. ఎందుకంటే కెప్టెన్ చాలా జాగరూకతతో ఉంటాడు. అలాగే ఇంజెక్షన్ ఎలా ఇవ్వాలో తన సహచరులకు నేర్పించాడు. తను స్పృహ కోల్పోతే కృత్రిమంగా శ్వాస ఎలా అందించాలో దాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాడు. ఇక మొదలైంది ఆపరేషన్. ఎదురుగా ఉన్న యువతీ యువకులు ఊపిరి బిగబట్టి వింటున్నారు. తర్వాత ఏమైంది సార్? అన్నారు చంద్రశేఖరరావుతో. ఆ డాక్టర్ తనను తానుగా కడుపులో లోకల్ ఎనస్థీషియా ఇంజెక్షన్ చేసుకున్నాడు. మెల్లగా కడుపులోని అవయవాలను స్పృశించాడు. ఎదురుగా ఉన్న అద్దంలో గమనిస్తూ ఉన్నాడు. మెల్లగా తాను కోయవలసిన అపెండిక్స్ను గుర్తించాడు. ఆ క్షణంలో భయం మొదలైంది. కారణం, కడుపులోని అవయవాలను చూసి సహాయం చేస్తున్న ఒక అసిస్టెంట్ కళ్ళు తిరిగి పడిపోయాడు. వస్తున్న రక్తస్రావాన్ని తట్టుకోలేక మరో వ్యక్తి కూడా నేను చూడలేనంటూ వెళ్ళిపోయాడు. ఇంకా తొమ్మిది మంది మిగిలారు. తన ఆపరేషన్ కొనసాగించాడు. మెల్లగా నీరసం వస్తుంది. నాలుగైదు నిమిషాలకు విరామం ఇస్తూ కొంతసేపు విశ్రాంతి తీసుకున్నాడు. రెండు గంటల్లో ఆపరేషన్ పూర్తయింది. తనే కుట్లు వేసుకున్నాడు. తనకు ప్రాణహాని కలిగితే ఏ ఇంజెక్షన్లు ఇవ్వాలో ఆ మందులు అవసరం లేకుండానే ఆపరేషన్ను విజయవంతంగా పూర్తి చేశాడు. అంతటి సాహసం చేసిన రష్యా డాక్టర్ పేరు లియోనిడ్ రోగోజాన్. చెప్పడం పూర్తి కాగానే ఆ యువతీ యువకులు చప్పట్లు కొట్టారు. చంద్రశేఖరరావు వారి వంక చూసి, ఇలాంటి తెగువ, సాహసం మన డాక్టర్లకి ఉండాలి. భయపడకండి, వెనుకంజ వేయకండి. మనల్ని నమ్మి వచ్చే పేషెంట్లకు అన్యాయం చేయకండి. మనల్ని దేవుళ్ళగా కొలిచే రోగుల్ని రక్షించండి. వైద్యో నారాయణో హరి. చెప్పడం ముగించి చేయవలసిన ఆపరేషన్ కోసం థియేటర్ వైపు అడుగులు సాగించాడు డాక్టర్ చంద్రశేఖరరావు. కథ సమాప్తం.